ఇలా నిచ్చెన కట్టి కలర్ అంతా సెట్ చేసేస్తారు. సెట్ చేయడం కాదు, కలర్ వేస్తారు. కొంచెం బ్రష్లతోటి వేయాలన్నా రోలర్లతో వేయాలన్నా కూడా ఇబ్బంది కదా, అదనమాట.
ఏమి కొడతాను.
తర్వాత పెయింటింగ్, పెయింటింగ్ దగ్గర కూడా మనకు నచ్చిన కలర్లు పడితేనే ఆ ఇంటికి లుక్ అన్నది కనిపిస్తుంది, మనకు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మాకు నచ్చిన కలర్లు కావాలని దగ్గరుండి మేస్త్రిని అడిగి మరీ వేయిస్తున్నామండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అనమాట. ఇంట్లో మాత్రం లైట్ వేయలేదండి. లైట్ వేయకపోయినా ఇంత లైటింగ్ అయితే ఉంది. ఇల్లు అయితే మొత్తం ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఇది మొత్తం రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాతనే కదా ఇంట్లో చేరుకుంది మనము. కాకపోతే ఇంటి ముందర వెలివేషన్ అయితే కలర్స్ అయితే వేస్తున్నారండి. కలర్స్ అయితే కనిపిస్తున్నాయి కదా. ఈ కలర్ మాత్రం కాదండి, మీరు అనుకోవచ్చు ఈ కలరు అంటే పైన కింద రామా కలర్ ఏమో బాగా హైలైట్గా ఉంది, మిడిల్లో కలరు కొంచెం ఆ సైడ్కు ఉండే కలరు అంతా వేరేగా ఉందని డౌట్ అయితే రావచ్చు మీకు. ఆ కలర్ మాత్రం కాదండి. కలర్ మొత్తం వేసిన తర్వాత మాత్రం మీకు ఒక టోటల్గా ఐడియా అయితే వచ్చేస్తుంది అనమాట. హాయ్ చెప్తాండా చిన్న, మా మమ్మీ గాడు హాయ్ చెప్తాండు, మా మా లొమ్మిగాడు నా దగ్గర ఉన్నాడు అనమాట.
హాయ్ హాయ్ అన్న. అక్కడ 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 హాయ్ హాయ్.
అది ఎలివేషన్కి అయితే కలర్ వేస్తున్నారండి. ఈ కలర్ మాత్రం కాదండి, ఇది సింగిల్ కోట్లో ఈ కలర్ కాదు. కింద పైన మాత్రం ఇదే కలర్, రామా కలరే. ఆ సైడ్కు గెర్రలకు ఉంది కదా, అది ఆ కలర్ కాదు. ఈ మధ్యలో ఉన్నది ఈ కలర్ కాదు. రేపు మొత్తం టోటల్గా రెడీ అయిన తర్వాతనే ఒక ఐడియా అయితే వస్తుంది అన్నమాట. అంటే ఓహో ఇట్లా వేయించినారా కలర్ అని. ఇప్పుడేమో కొంచెం సవసవంగానే ఉంది. చూసిన వాళ్ళు కూడా అనుకుంటారు వీళ్ళకు కలర్ సెలెక్షన్ సరిగ్గా తెలియదు అని అనుకుంటారు. అట్లా కాదండి, సూపర్ అయితే సూపర్ ఉంటుంది. ఇది ఒక్కటి అయిపోయిన తర్వాత నేను హోమ్ టూర్ అయితే చేసి పెడదామని అనుకుంటున్నా. అందుకోసమే మొన్న గృహప్రవేశం చేసినప్పుడు కూడా బయట నుంచి వ్లాగ్ అయితే నేను కంటిన్యూ చేయలేదండి. ఎందుకంటే టోటల్ వైట్ ఉంది కాబట్టి చూసే వాళ్ళకు కూడా ఏం అర్థం కాదు. ఇంతకుముందు వైటే ఉంది ఇల్లు, ఇప్పుడు కూడా వైటే ఉంది అనుకుంటారు కదా చిన్న. అందుకోసమే బయట నుంచి వ్లాగ్ అయితే తీయలేదు. నేను లోపల నుంచెలే గృహప్రవేశం చేసినప్పుడు దండలు వేయడం కానివ్వండి, వ్లాగ్ అయితే అక్కడి నుంచెలే స్టార్ట్ చేసేసిన నేను ఆ రోజు. లేకపోతే బయట నుంచి ఇది మా ఇల్లు అండి ఎలా రెడీ అయిందని చూపించేటోని నేను. కాకపోతే ఆ పొద్దు చూపించకపోవడానికి కారణం అయితే బయట కలర్స్ అయితే పడలేదు. పైన ఉండే రామా కలరు, కింద ఉండే రామా కలర్ మాత్రం అది పర్మనెంట్. ఈ మధ్యలో ఉండే కలర్ అంతా టెంపరరీ అనమాట. అంటే టెంపరరీ అంటే పీకేస్తే పోయేది కాదు, కలర్ చేంజ్ ఉంటుంది. టోటల్ బ్లాగ్ అయితే నెక్స్ట్ డే పెడతానండి. అంటే
ఏంది అంత చెప్తున్నావు దొంగ పిల్ల?
ఎందుకంటే మొత్తం ఫినిషింగ్ అంతా అయిపోయిన తర్వాత బాగుంటుంది కాబట్టి అప్పుడు పూర్తిగా హోమ్ టూర్తో పాటు మొత్తం ఇల్లు అంతా అయితే అంతా చూపించేస్తా అండి. ఎందుకంటే పై ఇల్లు ఎట్లుంది, కింది ఇల్లు ఎట్లుంది, కలర్స్ చాలా వరకు కూడా చేంజ్ అయినాయి కాబట్టి ఫస్ట్ చూసినప్పటికీ ఇప్పుడు చూసినప్పటికీ మీకు వేరియేషన్ అయితే చాలా వరకు తెలుస్తుంది. అందుకోసం అనమాట. కొంచెం ఎండ అయితే బాగానే కాస్తుంది. మా లోమిగానికి అయితే నేను ఏం కప్పలేదండి కదా, లోపల ఉంటే మాత్రం ఏడుస్తున్నాడు. నేను బ్లాగ్ స్టార్ట్ చేస్తానని బయటకు వచ్చేసినానండి, ఏడుస్తున్నాడు.
మొత్తం పీకేస్తుంది. నేను ఎండని తవాలచ్చా
మా మమ్మీ గారికి ఏమో ఎండ కొడుతుందని అట్లా కప్పినా కూడా మా మమ్మీ గారు అయితే ఉంచుకుంటలేడండి.
మొత్తం పీకేస్తుంది.
ఇంట్లో అయితే అస్సలు ఉండట్లేదు.
రౌడీ అవుతుంది ఇంట్లో, రౌడీ రౌడీ అవుతుంది.
లతమ్మ అయితే ఇంట్లో టీవీ చూస్తూ ఉందండి. అది వీళ్ళైతే ఇక్కడ నిచ్చెన స్వామి వాళ్ళు అయితే కడుతున్నారండి. ఎందుకంటే అంత పైకి సార్వ వేసుకోవాలంటే ఇబ్బంది కాబట్టి ఇట్లా రెండు నిచ్చెనలు అయితే జాయింట్ వేసుకుంటున్నారు అనమాట. రెండు నిచ్చెనలు జాయింట్ వేసుకున్న తర్వాత అంటే ఫినిషింగ్ ఇంకా లాస్ట్ కోటింగ్ కాబట్టి వేసేటప్పుడు మరకలు అట్లా ఏం లేకుండా క్లారిటీగా ఉండాలి, క్లియర్గా ఉండాలి. మళ్ళీ మళ్ళీ ప్యాచ్లు ఎక్కడన్నా ఈ కలర్ దాని మీద ఆ కలర్ దీని మీద పడ్డప్పుడు మళ్ళీ అది కవర్ చేయాలంటే ఇంత హైట్లో వేయడం కష్టం కాబట్టి
పైన ఎర్రదేసి వేసింటే మళ్ళీ ఎర్రది పడుతుంది, మళ్ళీ చేయొద్దు.
ఒకేసారి వేస్తున్నారండి. అట్లా నిచ్చెన కడుతున్నారు.
మధ్యలో పట్టుకో, పైకి ఎత్తు.
ఇట్లా నిచ్చెన మొత్తం పైకి ఎత్తుతున్నారండి. ఎందుకంటే మన ఇల్లు ఎంత హైట్ ఉందో అంత హైట్ వరకు అయితే కట్టినారు. అది ఇట్లా ఉంటే సరిపోతుంది కదా. అది అది ఓ మన ఇల్లు కంటే ఇంకా హైట్లోనే ఉంది. అది
చిన్నగా చిన్నగా
ఇంటికంటే హైట్గానే కట్టినారనమాట. ఇట్లా ఇట్లా నిచ్చెన కట్టి కలర్ అంతా సెట్ చేసేస్తారు. సెట్ చేయడం కాదు, కలర్ వేస్తారు. కొంచెం బ్రష్లతోటి వేయాలన్నా రోలర్లతో వేయాలన్నా కూడా ఇబ్బంది కదా, అదనమాట.
ఏమి కొడుతున్నావు?
ఇప్పుడైతే కలర్ అంతా కనబడట్లేదండి. లేకపోతే అయితే ఇప్పుడు వచ్చింది ఇంట్లోంచి. ఏమో ఆరేయడానికి వచ్చింది, టీవీ చూసి బోరు కొట్టి వచ్చిందని నేను అనుకున్నా.
అయ్యమ్మా,
ఇది మొత్తం సెట్ చేస్తున్నాను. మనకు తాపల గూడు కంటే కొంచెం తగ్గులోనే ఉంది ఇంకా, కాకపోతే మనకేమో సరిపోతుంది. ఇప్పుడేమంత కనబడట్లేదండి. కలర్ వేసిన తర్వాత మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది.
ఏ నువ్వు అంతా రౌడీ అవుతున్నావు ఇంట్లో.
మళ్ళా ఇక్కడ రెండు సైడ్ల గీతలు కనిపిస్తున్నాయి కదా, ఆ అన్న స్టాండ్ వేసుకున్న దగ్గర. తర్వాత అక్కడ కూడా గీతల్ని ఏం కవర్ చేయలేదండి. దాని లోపల మొత్తం ప్లాస్టర్ ఉందన్నమాట. ఆ ప్లాస్టర్ మొత్తం తీసిన తర్వాత బాగుంటుంది. దానిలో కూడా గాడి గాడిలో ఏమొస్తుంది చిన్న?
ఏ గాడిలో వైట్ ఏ పక్కన వైట్ అట్లేస్తుంది.
ఆ గాడిలో ఏమొస్తుంది? వైట్ వస్తుంది. అదే అదే ఇప్పుడు అంటే ఇప్పుడు దానిలో కూడా కొంచెము రా రామా కలర్, అందులో రామా కలర్ ఉంది కాబట్టి కొంచెం ఆ వైట్లో కూడా కొంచెం మిక్సింగ్ లాగా కనిపిస్తుంది.
పేపర్ ఉంది, పేపర్ టేప్ టేప్ ఉండబట్టి ఆ కలర్ వచ్చింది.
మిగతా వాటిలోనేమో టేప్ వేసినాం అనమాట. అది సాయంత్రం వరకు అయితే మొత్తం అయిపోతుంది టోటల్. ఇక పెయింట్కి ఈ ఇంటికి <laughs> సంబంధం లేదన్నట్టుగా మొత్తం టోటల్ అయితే రెడీ అయిపోతుందండి. ఆ మధ్యలో కలర్ చేంజ్ అయిన తర్వాత మాత్రం లుక్ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పటికీ బాగుంది. కాకపోతే రామా కలర్ హైలైట్ ఉండడం వల్ల మిడిల్ కలర్స్ కొంచెం డల్ ఉండడం వల్ల అంత కనబడట్లేదు. సాయంత్రానికి అన్నీ హైలైట్గా కనిపిస్తాయి కాబట్టి అప్పుడు బాగా కనిపిస్తుంది. మేమైతే ఎదురుంగా ఇట్లా నిలబడి చూస్తూ ఉన్నాం అనమాట. ఎందుకంటే ఇంటి పని జరుగుతుంటే ఖచ్చితంగా చూస్తూనే ఉంటారు, ఎంత తొందరగా అయిపోతుంది ఇంట్లోకి చేరుకుంటే అని అన్నట్టు ఉంటుంది. ఫస్ట్ ఇల్లు పడగొట్టినప్పటి నుంచి కూడా ఆతృతనే ఉంది, ఇంట్లోకి ఎప్పుడు చేరుకోవాలి ఎప్పుడు చేరుకోవాలని. ఇంట్లోకి అయితే చేరుకున్నాం. చేరుకున్న తర్వాత ఈ వస్తువు లేదు ఆ వస్తువు లేదు, మళ్ళీ అదొక తలకాయ నొప్పి ఉంటుంది. తర్వాత పెయింటింగ్ పెయింటింగ్ దగ్గర కూడా మనకు నచ్చిన కలర్లు పడితేనే ఆ ఇంటికి లుక్ అన్నది కనిపిస్తుంది, మనకు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మాకు నచ్చిన కలర్లు కావాలని దగ్గరుండి మేస్త్రిని అడిగి మరీ వేయిస్తున్నామండి. మేస్త్రి కూడా విసుక్కోకుండా ఒకటికి నాలుగు సార్లు కలిపి వేస్తున్నారు. ముందు చూస్తున్నారు కదా, ఆ కలర్ వేసినారు, ఆ కలర్ బాగాలేదన్నా అని వేరే చెప్పేసరికి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కలర్ మార్చినారనమాట. ఆ కోటింగ్ ఇంకా పడలేదు, పడితే హైలైట్గా కనిపిస్తుంది.
వస్తాను.
అది
పోయినా కాడ పెట్టాలి, ఈ నుంచి ఆడికి మళ్ళీ కొంచెం లాస్తా.
ఎండైతే సంపుతుందండి. తొందరగా పని అయిపోయింది అనుకోండి, ఇక ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇంటి ముందట వర్క్ చేస్తుంటే మనం కూడా ప్రశాంతంగా ఉండలేం కదా, అందుకోసమే ఇంటి పని ఎప్పుడు అయిపోతుంది, ఇంటి పని ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు అయిపోతుంది అని వెయిట్ చేస్తున్నామండి. అబ్బా మళ్ళీ మిగానికి ఎండ కొడుతుంది, మాకే ఎండ బాగా కొడుతుంది నైనా.
ఉన్నీలే అయినా
లమేలు బాగుంది, లమేలు బాగుంది నైనా, ఎత్తుకో సినిమా.
ఉన్నీలే కొడుకు.
అబ్బా మొత్తం పెయింటింగ్ పడ్డ తర్వాత అయితే క్లారిటీగా చూపిస్తా, హోమ్ టూర్ చేస్తా. ఇంట్లో ఇంకా చాలా చాలా వస్తువులు తీసుకున్నాము, వాటి గురించి కూడా క్లారిటీ ఇస్తా. ఒక్కొక్కటి ఎంత రేటు పడ్డది అన్నది కూడా చెప్తా. కొన్ని ఏమో మేము ఎక్కువ రేట్ అనుకున్నాము, చాలా తక్కువ రేట్లో దొరికినాయి అనమాట కొన్ని ఐటమ్స్. కొన్ని ఏమో తక్కువ రేట్ అనుకున్నాము, కొన్ని ఎక్కువ రేటు పడ్డాయి అనమాట. వాటి గురించి కూడా క్లారిటీ ఇస్తాను అనమాట. ఇల్లు కడితే మాత్రము దూల తీరిపోతుందండి. ఎంత తీసుకున్నా కూడా ఇంకొక వస్తువు కావాలి, ఇంకొక వస్తువు కావాలి అని ఏదో ఒకటి తక్కువ పడతానే ఉంటుంది అనమాట. అట్లనే తక్కువ పడింది, తక్కువ పడ్డది కూడా మేము కవర్ చేసుకుంటూ తీసుకుంటూ సర్దుకుంటూ డబ్బులు అడ్జస్ట్ చేసుకుంటూ వేరే వాళ్ళ దగ్గర అప్పు తీసుకుంటూ అట్లయితే చేసినాము. ఇంటి పని చేస్తే ఖచ్చితంగా అప్పు తీసుకోవాలి, లోన్ తీసుకోవాలి. ఆ లోన్ వచ్చే వరకు లేట్ అవుతుంది కాబట్టి మేమైతే అప్పు అయితే తీసుకున్నామండి. అప్పు చేయండి మాత్రం ఎంతో కొంత అయినా అప్పు చేయాలి. ఎంత డబ్బున్నా కానివ్వండి టయానికి మాత్రం ఎవరికీ అడ్జస్ట్ అవ్వదు, అదనమాట. కొంచెం మాకైతే చాలా
ఓకే, ఆ పైన రౌండ్స్ ఉన్నాయి చందమామలు, వాటికి రామ కలర్ వేద్దాం, వైట్ వేద్దామా?
వైటే ఉండనిలేనా.
వైటే ఉన్నది.
ఆ పైన కనిపిస్తున్నాయి కదా గుండాలు, ఆ మేస్త్రి అన్న ఉన్న దగ్గర, అక్కడ రామా కలర్ వేద్దామా వైట్ వేద్దామా?
ఎండ పెడుతుంది
వైటే వేస్తే బాగుంటుంది కదా చిన్న, వైటే వేస్తే బాగుంటుంది.
వైటే బాగుంటుంది.
నరసింహన్న ఏది బాగుంటుంది అన్న?
వైట్ బాగుంటుంది.
వైటే కదా, వైటే ఉంచుదాంలేన్న. చూడండి పని చూసినంత ఈజీ కాదు చేయడము, ఎందుకంటే మనం అనుకుంటాం పని ఏముందిలే చేయొచ్చులే అని అనుకుంటాము, కానీ చాలా కష్టం అండి. అంతంత పైకి సార్వలు వేసుకొని ఎక్కి చేయడం అంటే చాలా ఇబ్బంది.
అంటే ఎవరి పని వాళ్ళకు రిస్క్ ఉండదని అనుకుంటాము, కానీ ఆ పని ఆ టైంలో పట్టినప్పుడు ఆ టైంలో చేసేటప్పుడు చాలా ఇబ్బంది ఉంటుంది. ఏం చేస్తాం చెప్పండి, ఏమంటారు కదా, పొట్ట కూటి కోసం పుట్టెడు తిప్పలా ఏదో అంటారు కదా, అట్లా అన్నమాట. కాకపోతే ఈ పెయింట్ వేసే వాళ్ళు మాత్రం మాకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే కలర్ ఫస్ట్ ఈ కలర్ వేసినారు, మిడిల్లో కలర్ వేసినారు, ఇప్పుడు ఆ అన్న వేస్తున్నాడు కదా ఆ కలర్ వేసినారు. ఆ కలర్ బాగాలేదని చెప్తే ఆ కలర్ మార్చినారు. ఇప్పుడు ఈ మధ్యలో కలర్ అంటే ఆ కలర్ కూడా మారుస్తున్నారు అనమాట. టోటల్గా ఫైనల్ లుక్ మాత్రం అదిరిపోతుందండి, నేను చెప్పడం కాదు, చాలా బాగుంటుంది. అప్పుడు మళ్ళీ క్లారిటీగా చూపిస్తాను, అప్పుడు ఇప్పుడు చెప్తానన్నా.
అవి నాలుగు లీటర్లు,
ఎందుకంటే కొంచెం ఇంట్లో అంటే ఇంటి బయట అయినా ఇంట్లో అయినా పని మొత్తం అయిపోతేనే కదా ఇల్లు మొత్తం సర్దుకోవడానికి ఉంటుంది.
గేటుకు కలర్లు తెచ్చిందా?
అందుకోసమే అన్నీ గజిబిజి గజిబిజి పెట్టినామన్నమాట. ఇంకా ఉయ్యాల తీసి ఇప్పి పెట్టాలి, ఎందుకంటే ఇంకా ఇంట్లో సర్దుకోవాల్సినవి చాలా ఉన్నాయి.
గేటుకు గుమ్మాలు.
చిన్ననైతే చెప్తున్నాడు అనమాట, ఈ కలర్ అక్కడ ఆ కలర్ ఇక్కడ అని. పా చిన్న ఎండ కొడుతుంది. పా.